దోమలు ఈగలు సస్తనం, తినడానికి లేదు, చేస్తాను మా బాగులేదు పరిస్థితి. మా పరిస్థితి గంజి వేయాలని ఏంటండి, ఓటు వేసినోడు ఎదవేయాడు నాకు తెలిసినంత వరకు. ఏదైనా సరే లోకేష్ గెలవాలి, మంగళగిరి మారాలి. అది
మరి నారా లోకేష్ గారు ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు?
మొత్తం. కానీ మంగళగిరిలో మీరు చూడండి, మొత్తం తొంభై శాతం బళ్ళు మొత్తం ఇచ్చింది ఆయనే అండి. ఒక ఉద్యోగులు కానీ బళ్ళు కానీ మొత్తం ఇచ్చింది మొత్తం ఆయనే. అంతకుమించి ఎవరు చేయలేరు. ఇంకా మా మార్కెట్ పడిపోతే ఇరవై ఐదు వేలు ఇరవై ఇరవై ఐదు వేలు ఇచ్చారు ఆయనే.
ఓకే.
ఆ కూరల గుట్టుకు యాభై వేలు, ఆ కూర ఒకటి పాతిక వేలు ఇచ్చారండి. డెబ్బై ఐదు వేలు ఇచ్చింది ఆయన అండి. అదే ఆల రామకృష్ణ దగ్గరికి వెళ్తే ఆయన ఫోన్ పక్క పోండి అన్నారు. ఆయన రూపాయి బిల్ల కూడా ఇవ్వలేదు.
ఓకే.
నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్తే మా పాతిక వేల రూపాయలు ఇచ్చారండి. మా షర్ట్ ఇప్పించుకోమని వాళ్ళకి యాభై వేలు ఇప్పించారండి. అది
ఏంటంటే మరి లోకల్ నాన్ లోకల్ అనే ప్రచారం కూడా తీసుకొస్తున్నారు. నారా లోకేష్ గారు ఏమో లోకల్గా ఉన్న వ్యక్తి కాదు, గంజి చిరంజీవి గారు లోకల్గా ఉన్న వ్యక్తి అని అంటూ కూడా ఈ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తాం మంగళగిరి నియోజకవర్గంలో. దీని దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, నారా లోకే లోకే కాదండి, మంచితనం ఆడుంటే అది గెలిచిద్ది.
ఎస్.
ఏమండి, మంచితనం ఆడుంటే అది గెలిచిద్ది. నాకు ఆ బుద్ధున్నాడు ఎవరైనా సరే గంజి నుంచి ఓటేయడండి. నారా లోకేష్ నారా లోకేష్ దేవుళ్ళు అంటాడు. అది మంగళగిరి మొత్తాన్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టకుండా మొత్తం చూసుకున్నాడు. ఒక హిందువుని కానీ, ఒక ముస్లిమ్స్ కానీ, ఒక క్రిస్టియన్స్ కానీ ఏం కావాలంటే అది తెచ్చి మొత్తం అది ఇచ్చి పంపించాడు.
అవును
ఇస్లాంపేట అంటే మన ఇది ఇక్కడ దాని ఎదురు ఉన్న దాంట్లో కూడా వాళ్ళు మొత్తం వైసీపీ, వాళ్ళు కూడా పదిహేను క్వింటాలు చికెన్ ఇప్పించాడు మొన్న.
అవును. ఓకే.
గుడికి కానీ గుడి కట్టుకుంటా అంటే మొత్తం మన యాభై వేలు ఇచ్చాడు.
అవును.
ఇంకా అంతకుమించి ఏం చేయలేరండి. ఆయన ముస్లిమ్స్ అయినా హిందూ అయినా ఒక మతాన్ని కాదు, అన్ని మతాన్ని తీసుకొని న్యాయం చేస్తున్నాడు. ఆయన ఓటు అయిపోయిన ఎదవ ఎదవైనా ఎదవే ఇంకా నాకు తెలిసినంత వరకు
అన్న ముఖ్యంగా ఇక్కడ ముగ్గురు పోటీలో ఉన్నారు. ఒకరు ఈ మంగళగిరిలో బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన గంజి చిరంజీవి గారు, ఇంకొకరు ఆల్రెడీ వైసీపీలో రెండుసార్లు గెలిచి ఇప్పుడు వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. మరి ఈ సామాజిక వర్గం చాలా తక్కువగా ఉన్న వ్యక్తి నారా లోకేష్ గారు. మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు మైనారిటీలు కానీ నారా లోకేష్ గారు గెలుపుకి సహకరిస్తారంటారా, లేకపోతే ఏమన్నా తేడా వచ్చే అవకాశం ఉందంటారా?
కన్ఫామ్డ్గా అండి. అసలు దాంట్లో ఏ విపరీతం లేదు. బీసీ కానీ ఎస్సీ కానీ ఎవరైనా సరే నారా ఓటు వేయాల్సింది. గంజి జనం ఎవరు నమ్మరు. ఎందుకంటే జనం చూశారు, చూసి చూసి ఆయన్ని రెండుసార్లు చూసి జనం చీ అనిపించి చీ అనిపించుకున్నాడు ఆయన చేత.
అవును,
ఆయన బీసీ అయినా ఎస్సీ అయినా ఓసీ అయినా ఎవరైనా సరే నారా లోకేష్ని గెలిపాల్సిందే. మంగ నారా లోకేష్ గెలుపు మంగళగిరికి మలుపు.
అంతే.
అది
మరి నేను ఓవరాల్గా నాలుగున్నరేళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది ఏ విధంగా అనిపించింది మీకు?
అది రావణాసురుడు పరిపాలన. అది రావణాసురుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాముడు అంటాడు, ఇతను రావణాసురుడు. రావణాసురుడు పరిపాలన ఇది మనం పడలేమండి. అంటే చేతకాయసు చేతకాయసు ఓటేసాం, గెలిపించాం ఆయన్ని, నాలుగు సంవత్సరాలకి గెలిపించాం కాబట్టి చెప్తున్నాను. ఆ గెలిపించిన యాదవ యాదవమే అది. చంద్ర జగన్ ఓటేసిన యాదవ అది. ఎవరు ఓటేయకూడదు ఇంకా అది నాకు తెలిసినంత వరకు. ఆడంత ఎదవ లేదు. ఆడు ఏమన్నాడు, మద్యం నిషేధం అన్నాడు.
అవును.
మద్యం తీసే ఆడే మందు మందు మొదలు పెట్టాడు, ఆడ మందు మొదలు పెట్టాడు. ఆడ
నాణ్యమైన మద్యం దొరుకుతుందా ఈరోజు?
అవునండి, మద్యం నిషేధం అన్నాడు. రామారావు గారు చెప్పినప్పుడు రామారావు గారు ఏమన్నాడు, నిషేధం నిషేధం చేశారు. ఈ చేశాడు, ఈడే ఈడే మందు మొదలు పెట్టాడు.
అసలు నాణ్యమైన మద్యం దొరుకుతుందా మీకు రాష్ట్రంలో?
నాణ్యం కాదు, చచ్చిపోయే మందు అది. పురుగుల మందుకి సహదానం అంటే పురుగుల మందు గబికిన సత్తారు, ఇది లేటుగా చచ్చిపోయే మందు అది. అది
అంటే ఎందుకు మీరు ఇంత వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద? అంటే నవరత్నాల ద్వారా దాదాపు రెండున్నర లక్ష కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లోకి వేసామని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఇచ్చారండి, ఇచ్చిన ఇచ్చిన ఏం ప్రయోజనం లేదుగా. ఇప్పుడు మద్యం నిషేధం అప్పుడు ఎంత, నూట ఇరవై రూపాయలు కోటరు, ఇప్పుడు ఎంత, రెండు వందల యాభై రూపాయలు.
అవును.
ఆయన న్యాయం చేసింది ఆడ. ఇప్పుడు ప్రతి వెయ్యి రూపాయలు ఇస్తా, రెండు వేలు ఇస్తా, మూడు వేలు ఇస్తా, అది ఇస్తా అన్న, ఇది ఇస్తా అన్నాడు. ఓకే, ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నారు.
అవును.
ఏంది ఆడ వెళ్ళంగానే ఆడ ట్యాక్సీ కట్టి డబ్బులు లేపేస్తున్నారు డబ్బులు వాళ్ళు.
అవును.
ఏది కాగితాలు లేవు, ఇది లేవు అని. న్యాయం ఆడ జరుగుతుంది? న్యాయం ఆడుందండి? న్యాయం ఎక్కడా లేదు. అసలు జగన్ పరిపాలనే దుర్మార్గం పరిపాలన, రావణాసుర పరిపాలన అంటే జగన్ పరిపాలన అది.
అంటే
ఓ రాముడు వస్తే ఓ చంద్రబాబు వస్తాడు, రావణాసురుడు రావాలంటే మళ్ళీ జగన్ రావాల్సిందే. అదండి సార్.
ఏంటి అసలు చంద్రబాబు నాయుడు గారు గెలవాల్సిన ఆవశ్యకత ఏముంది రాష్ట్రానికి?
ఏమండి, మంచితనం అండి. చంద్రబాబు అంటే చంద్రుడు, ఆ చంద్రుడు అంటే చంద్రబాబు నాయుడు. ఒక మంచితనం దగ్గర ఉంది కాబట్టి ఏదేం చేస్తాడు, ఏదైనా మా పది మందికి సేవ చేసే మనిషి చంద్రబాబు నాయుడు. ఈడు దుర్మార్గుడు, ఈడు రావణాసురుడు. అది
మరేంటి అమరావతిని పనులు ఆపేసినప్పుడు మూడు రాజులు ప్రకటించినప్పుడు ఏమనిపించింది ఆ ప్రాంతాన్ని దగ్గర?
ఏమనిపించింది అండి? ఈడు చేసే రావణాసురుడు చేసే పని ఏదండి? రావణాసురుడు ఏం చేస్తాడు, మొత్తాన్ని కలికలం చేసేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు అమరావతి మన మందని చెప్పి మాట్లాడుకున్నాం, ఒక ఇదేం చెప్పుకుని మొత్తం చేసుకున్నాం.
అవునండి.
వీడు మూడు రాష్ట్రాలకు విభజించాడు మళ్ళీ దాన్ని.
మూడు రాజధానుల కింద
మూడు రాజధానులు విభజించి ఒకరి కడప, ఇదేమో ఇది వైజాగ్, ఇదేం చెప్పి చెప్పాడు.
వైజాగ్, అమరావతి.
ఏం చేశాడు పని? ఏం చేయడు. ఆడి వల్ల ఏం చేయాలి? ఆడి వల్ల ఏం చేత కాని నాయకుడు ఉన్నా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. చేత కాని అంటే జగన్మోహన్ రెడ్డి అనండి.
మరి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు టీడీపీ జనసేన పొత్తును స్వాగతిస్తున్నారు.
అవునండి, పొత్తు సాధిస్తున్నారంటే మంచితనం అండి. ఆయన దగ్గర మంచితనం ఉంది, ఈయన దగ్గర మంచితనం ఉంది, ఇద్దరు సాగులో ఉన్నారు, మంచితనం ఉండిద్ది, తప్పేముంది దాంట్లో? ఇప్పుడు ఎదవా ఎదవ ఇప్పుడు ఎదవండి, ఎదవ జోలికి వెళ్ళరు. మంచోడు ఉంటే పక్కన ఎవరైనా వస్తారు. అది ఇప్పుడు ఎదవ అనుకోండి పక్క వెళ్ళిపోతారు. మంచిది మంచోడు ఉంటే వచ్చి నలుగురు వస్తారు పక్కి, ఏ తోడుగా నీడుగా ఉంటారు. అది.